హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా ఇంట్లో జొన్న అన్నం చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. జొన్నలు ఒక కప్పు జొన్నలు బాగా నానబెట్టాలి 3-4 గంటలు. ఎంత నానితే అంత బాగుంటుంది. చూడండి, 5-6 సార్లు కడిగి మిక్సీకి వేయాలి. పలుకులు పలుకులు మిక్సీ పట్టాలి, మరి మెత్తగా కాకుండా. చూడండి, ఇలా నేను చూపించే విధానం ఇలా ఉండాలి. ఎంత బాగా నానితే అంత స్మూత్గా ఉంటుంది జొన్న అన్నం. దీన్ని మళ్ళా కొలుసుకోవాలి. ఒక గ్లాసు జొన్న అన్నము, జొన్న రవ్వ ఒక గ్లాసుకు 4 గ్లాసులు పోయాలి. ఫస్ట్ బాగా కడగాలి, ఆ పొట్టు పోయేలాగా 5-6 సార్లు కడగాలి. తర్వాత ఒక గ్లాసుకు 4 గ్లాసులు పోయాలి. కుక్కర్కి వేసినాను నేను. కుక్కర్కి అయితే 5 విజిల్లు వస్తే చాలు. మామూలుగా కుండలు అయితే 30 నిమిషాలు ఉడకాలి. కుండలో చేస్తేనే బాగుంటుంది. నేనేమంటే వీళ్ళు ఆకలి ఆకలి అంటుంటే మా ఇంట్లో అలా చేస్తున్నాను, కుక్కర్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాలి. ఒక 5 విజిల్లు వచ్చేదాకా. జొన్నన్నం బీపీ, షుగర్కి అన్నిటికీ చాలా మంచిది జొన్న రొట్టె. ఇప్పుడు మనం అన్నం తింటున్నాం, అన్నం వల్లనే రోగాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ జొన్నన్నము జొన్న రొట్టె ఎంత తింటామో ఎంత హెల్తీగా ఉంటాము. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. జొన్నలు చాలా బెనిఫిట్ ఉంటుంది జొన్నలలో. ఈ కాలం వాళ్ళు తినరు, కానీ దాని గురించి తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా తింటారు. జొన్నన్నం రెడీ అయింది. దాంట్లో బఠానీల కూర చేసినాను. పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి ఏదైనా బాగుంటుంది, మన ఇష్టం అది. దాంట్లోకి మజ్జిగ, మజ్జిగలో ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చడి కంటే కూర కంటే మజ్జిగలో ఉల్లిగడ్డ వేసుకొని తింటుంటే ఉంటుంది. అబ్బా అబ్బా, చెప్పడం కాదు ఫ్రెండ్స్, ఒకసారి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది నిజమా కాదా అని. ఇదిగో మజ్జిగ, ఉప్పు. మేము చిన్నగా ఉన్నప్పుడు పోతురాస్వామికి అంబలి పోస్తున్నారు, జొన్న అంబలి. అలా ఉంటుంది ఫ్రెండ్స్. మజ్జిగ వేసి బాగా పిసకాలి.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పల్లెటూర్లలో ఇలానే చేసుకొని తింటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. చూడండి, జొన్నన్నంలో పెరుగు మజ్జిగ వేసుకొని తింటుంటే దాన్ని మించినది ఉండదు ఫ్రెండ్స్. చూడండి, మీరు ఒకసారి చేసుకొని తినండి, నిజమా కాదా అని మీకే తెలుస్తుంది. Okay, bye friends. Friends, మర్చిపోయాను, దీంట్లో ఉల్లిగడ్డ వేసుకొని తినాలి, మర్చిపోవద్దు. బాయ్.